అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులకు వారి పిల్లలకు శుభవార్తనైతే అందించిందండి కూటమి ప్రభుత్వం. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు శుభవార్తనైతే అందజేసిందండి కూటమి ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు నెలలైన సందర్భంగా మన రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే మాట్లాడడం జరిగింది. రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మనం ఈ పథకాలను అయితే తీసుకురాబోతున్నాము అని అయితే ఆవిడ చెప్ప ఆయన చెప్పడం జరిగిందనమాట. జూన్ లోపుగా మనకు అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం మరియు ఫ్రీ బస్సు స్కీమ్ని అయితే తీసుకొస్తాము అని అయితే ఆయన మరోసారి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా మనకు కూటమి ప్రభుత్వం జూన్ లోపుగా తల్లికి వందనం పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నట్టుగా ఇంకొకసారి కన్ఫర్మ్ అయితే చేయడం జరిగిందండి. ఈ తల్లికి వందనం పథకం లేదా ammavodi పథకం గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఉండేదండి. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పదహైదు వేల రూపాయలు ఇస్తామని, ఒక్కొక్క విద్యార్థికి పదహైదు వేలు ఇస్తామని చెప్పడం జరిగిందనమాట. అలాగే పదహైదు వేలు ఇచ్చేవాళ్ళు. అయితే మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వెయ్యి రూపాయలు మెయింటెనెన్స్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. పద్నాలుగు వేల రూపాయలు ఒక విద్యార్థికి మాత్రమే ఇవ్వడం జరిగేది. ఇంట్లో వాళ్ళు రేషన్ కార్డులో ఒక విద్యార్థికి మాత్రమే ఈ డబ్బులను అయితే వేసేవాళ్ళు అనమాట. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇంట్లో ఉన్న ఎంతమంది విద్యార్థులుంటే అంతమంది విద్యార్థులకు ఈ తల్లికి వందనం పథకం లేదా ammavodi పథకాన్ని వేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. మేనిఫెస్టోలో దీన్ని ప్రకటించడం జరిగింది. మనకు మన కూటమి ప్రభుత్వం అఖండ మెజారిటీతో గెలవడం కూడా జరిగింది. ఇక ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయింది. ఇప్పుడు మనకి ఈ పథకాని కోసం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. మన రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ జూన్ లోపుగా మనకి పథకాన్ని అయితే తీసుకొస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. అంతేకాకుండా ఆయన ఇంకొకసారి స్పష్టం చేశారు, ఇంట్లో ఉన్న ప్రతి విద్యార్థికి ఈ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది అని ఆయన మళ్ళీ ఇంకొకసారి స్పష్టం చేయడం జరిగిందండి. ఇంట్లో ఒక విద్యార్థి ఉంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు, ఇలా ఎంతమంది విద్యార్థులుంటే అంతమంది విద్యార్థులకు వేస్తాము అని అయితే చెప్పడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి డబ్బులు అయితే జూన్లో వేయడం అయితే జరుగుతుందండి. విద్యా సంవత్సరం స్టార్ట్ అయినప్పటికీ మనకు బడి మనకు స్కూల్స్ అన్నీ ఓపెన్ చేసే సమయానికి అంటే జూన్ రెండు వేల ఇరవై ఐదు సమయానికి ఈ తల్లికి వందనం పథకంకి డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. అయితే మనకు మార్చి లోపుగా ఈ తల్లికి వందనం పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నింటినీ తీసుకోవడం జరుగుతుంది, అప్లికేషన్స్ అన్నింటినీ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఇప్పుడే సిద్ధంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ తల్లికి వందనం పథకానికి మనకు కావాలంటే అప్లై చేసుకోవాలంటే మనకు కొన్ని డాక్యుమెంట్స్ అయితే అవసరమవుతాయండి. ఆ డాక్యుమెంట్స్ ఏంటి అంటే తల్లి యొక్క ఆధార్ కార్డు నంబర్, ఆధార్ కార్డు మరియు పిల్లవాని యొక్క ఆధార్ కార్డు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఆధార్ కార్డులు అవసరమవుతాయండి. ఇక అంతేకాకుండా ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు, తర్వాత బ్యాంక్ పాస్ పుస్తకము, తల్లి యొక్క బ్యాంక్ పాస్ పుస్తకము, అలాగే ఎన్పిసిఐ లింకింగ్ కలిగిన అకౌంట్. ఎన్పిసిఐ లింకింగ్ అంటే National Payment Corporation of India linking అండి. అంటే మన బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డుని జతపరచడాన్ని, లింక్ చేసుకోవడాన్ని ఎన్పిసిఐ లింకింగ్ అంటారు. దీనివల్ల డబ్బులు ప్రభుత్వం వేసినప్పుడు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోకి పడిపోతాయన్నమాట. గతంలో ammavodi ఉన్న అకౌంట్లకి అది అవసరం లేదండి, ఎందుకంటే దానికి ఎన్పిసిఐ లింకింగ్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఆ అకౌంట్లకి మనం సపరేట్గా చేయించుకోవాల్సిన అవసరం లేదు. మీరు కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసుకున్నట్టయితే మీరు ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాంకుకు వెళ్ళి మీరు మీ ఆధార్ కార్డుని ఇచ్చినట్టయితే వాళ్ళు ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేస్తారు. ఇక ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్ మీరు గతంలో అప్లై చేసుకొని ఉన్నట్టయితే మీకు మళ్ళీ ఇంకొకసారి రీఇష్యూ అంటే ఇంకొకసారి కావాలన్నట్టయితే వాట్సాప్ ద్వారా చాలా ఈజీగా మీరైతే తెచ్చుకోవచ్చండి. వాట్సాప్లో ఒక నంబర్ ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. ఆ నంబర్కు హాయ్ అని టైప్ చేసినట్టయితే మీకు రిప్లై అయితే రావడం జరుగుతుంది, సేవలను ఎంచుకోండి అని. ఆ సేవలను ఎంచుకోండిలో మీరు ఆదాయ ధృవీకరణ పత్రం, ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ ధృవీకరణ పత్రం మనకు ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళకి మాత్రమేనండి, కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి కాదు. ఆల్రెడీ అప్లై చేసి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు మళ్ళీ ఇంకొకసారి కొత్తగా కావాలంటే అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు మాత్రం వాట్సాప్ ద్వారా అయితే తెచ్చుకోవచ్చు అండి. ఇక కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు ప్రభుత్వం ఇంకా వాట్సాప్ ద్వారా సేవనైతే అందించలేదు. ఓల్డ్ పద్ధతి ద్వారా మీ సేవ లేదా సచివాలయంకి వెళ్ళి వాళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. త్వరలోనే వాట్సాప్ ద్వారా కూడా సేవలను అందించబోతోందండి కూటమి ప్రభుత్వం. ఇప్పటికైతే నూట అరవై ఒక్క సేవలను అయితే అందిస్తోంది. త్వరలోనే దీన్ని మూడు వందల అరవై సేవలుగా చేయడం జరుగుతుందన్నమాట. ఆ మూడు వందల అరవై సేవల్లోనే కొత్త ఆదాయ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు ఇలా తెచ్చుకోవడానికి అవసరమైన సర్టిఫికేట్లన్నింటినీ మనకు వాట్సాప్ ద్వారానే అందించబోతోంది కూటమి ప్రభుత్వం. ఇక ఈ తల్లికి వందనం పథకం రావాలి అంటే విద్యార్థిని విద్యార్థులకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఈ విద్యా సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో మనకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు చెక్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ ఈ పీరియడ్లో మనకు attendance percentage seventy five percent అయితే ఉండాలండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నట్టయితే మనకు విద్యార్థులకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లేనట్టయితే ఈ పథకానికి ఎలిజిబుల్ కారు. కాబట్టి మీరు ఇంకా టైం ఉంది, మీకు అటెండెన్స్ తక్కువ ఉన్నట్టయితే ఇప్పటి నుంచి ఖచ్చితంగా వెళ్ళినట్టయితే పర్సెంటేజ్ పెరుగుతుంది. మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నట్టయితే మీకు తల్లికి వందనం పథకం అనేది రావడం జరుగుతుంది. ఇక ఈ తల్లికి వందనం పథకం వచ్చేసి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లి ఖాతాలోకి వేయడం జరుగుతుందండి. కాబట్టి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లి ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ తల్లికి వందనం పథకం వచ్చేసి ఇంటర్మీడియట్ నుంచి ఈ తల్లికి వందనం పథకం వచ్చేసి ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ చదివే విద్యార్థిని విద్యార్థులందరికీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి మనం ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్న విద్యార్థిని విద్యార్థులందరూ దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. మనకు ఇటీవలే మన కూటమి ప్రభుత్వం అయితే ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి నిధులను అయితే విడుదల చేసింది. దానికి సంబంధించి అంటే ఇంటర్మీడియట్ పైన చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఈ ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా మొత్తాన్ని డబ్బులు మొత్తాన్ని నిధులను అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఇప్పుడు మనకి తల్లికి వందనం పథకం వచ్చేసి జూన్ లోపుగా విడుదల చేస్తామని అయితే చెప్పడం జరుగుతోంది. కాబట్టి జూన్ లోపుగా అంటే మనకు ఏప్రిల్ మార్చి ఏప్రిల్లో ఈ అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. ఇక ఈ అప్లికేషన్లు వచ్చేసి ప్రాసెస్ అంతా మనకు స్కూల్స్లోనే జరుగుతుందండి. కాబట్టి స్కూల్స్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇదండి మనకు ఆ తల్లికి వందనం లేదా అమ్మఒడికి సంబంధించిన పూర్తి సమాచారం, లేటెస్ట్ అప్డేట్. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.